సాధకులారా, భగవద్భక్తులారా, రాబోతున్నది వారాహి నవరాత్రులు. ఈ నవరాత్రుల సమయంలో మీరు కొన్ని నియమనిష్టలు పాటిస్తూ ఇక్కడ మాచే చెప్పబడు మంత్ర సాధన ఆచరించండి. ఆచరించి మీ సమస్త బాధల నుండి, సమస్త భవరోగాల నుండి మరియు మీ సమస్తమైనటువంటి ఈతి బాధల నుండి బయటపడవచ్చు. అమ్మ బయటపడేస్తుంది అని నొక్కి ఒక్కానించి చెబుతున్నాను. సావధానంగా విని చేసుకోండి. వారాహి నవరాత్రులని ఆషాఢ నవరాత్రులని కూడా అంటారు. ఈ 9 రోజులు మీరు గోప్యంగా చేయాల్సిన పూజలు ఇవి అని తెలుసుకోండి. అతి గోప్యంగా ఎవరైతే ఈ వారాహి నవరాత్రులు చేస్తారో వారికి అఖండమైనటువంటి పుణ్యఫలం దక్కుతుందని తెలుసుకోండి. హంగు ఆర్భాటాలతో చేయాల్సిన పూజలు కావివి. అతి గోప్యంగా గురువును అనుసరించి లేదా గురువు వద్ద ఉపదేశం పొంది, లేదా మీకు గురువు లేడా మేము ఇక్కడ ఇచ్చే మంత్ర సాధన చెయ్యండి. అత్యంత గోప్యంగా మీరు చేసుకోండి. వేరే వాళ్ళ చేత చేయించండి. మడి మైల పాటిస్తూ అసత్యం ఆడకుండా ఈ సాధన చేసుకోండి. ఈ 9 రోజులు ఈ వారాహి నవరాత్రులు చేసే ప్రతి ఒక్క వ్యక్తి పసుపు కొమ్ముని చేతికి కంకణంగా కట్టుకోండి. ఎరుపు దారం అయినా పర్వాలేదు, అసలు ఏ దారమైనా పర్వాలేదు, రంగుతో నిమిత్తం లేదు. చేతికి కట్టుకొని సంకల్పం చెప్పండి. సంకల్పం ఏంటంటే, నీ లోపల ఉండే కోరిక, నువ్వు దేనికోసమైతే ఈ వారాహి నవరాత్రులను ఆచరిస్తున్నావో, ఈ పూజలు ఎందుకు చేస్తున్నావో అనే దాన్ని నీ మనసులో ఉన్న ప్రతిదాన్ని మనసులోనే అమ్మవారికి నివేదించు. ఖచ్చితంగా కంకణధారణ ఖచ్చితంగా చెయ్యి. కుదిరితే ప్రతిరోజు సముద్ర స్నానం చెయ్యి. సముద్ర స్నానం చేయలేకపోతే నదీ స్నానం చెయ్యి. అది కుదరకపోతే తటాక స్నానం చెయ్యి. తటాక స్నానం చేయలేనప్పుడు బావి నీళ్లు వాడు నీ స్నానానికి. బావిలో నీళ్లు కూడా దొరకనప్పుడు ఇక మామూలు నీళ్లు మీ ఇంట్లోపల వచ్చే కుళాయిలో నీళ్ళే వాడుకోండి. ఖచ్చితంగా ఫలితం అనంతంగా దొరకాలంటే మాత్రం సముద్ర స్నానం ఈ 9 రోజుల్లో ఏదొక్క రోజైనా సరే మీరు వీలు కల్పించుకుని, వీలు కుదుర్చుకుని సముద్ర స్నానం చేయండి. ఖచ్చితంగా మీ వ్రతం ఫలిస్తుందని అమ్మ పలుకుతుందని తెలుసుకోండి. ఇకపోతే ఈ వారాహి నవరాత్రులు వీలు కుదిరిన వాళ్ళు అమ్మవారికి నానా రకాలుగా అలంకారాలు, పూజలు చేసుకోండి.
నానా రకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు ధనం ఉన్నవాళ్ళు. ఇక ధనం లేని వాళ్ళు మీ ఇంట్లో ఉన్న రోకలిని తీసుకోండి, శుభ్రంగా కడిగి పూజామందిరంలో నిలబెట్టుకోండి. మీకు తోచినటువంటి అలంకారాన్ని చేసుకోండి, నీ శక్తి కొలది. ఇలా అలంకారం చేసుకుని ఈ 9 రోజులు పూజించండి. ఇక్కడ మేము చెప్పే మంత్రంతో జపించండి. ఈ మంత్రాన్ని కూడా రోజుకి 303 సార్లు జపించండి. ఈ వారాహి నవరాత్రులు ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి నిమిత్తం లేదు, వాళ్ళు చేయాలి వీళ్ళు చేయాలనే నిమిత్తమేం లేదు. ఈ నవరాత్రులు గుళ్ళో చేయాల్సిన అవసరం లేనే లేదు. ఈ నవరాత్రులు మెయిన్గా ఇంట్లో చేసుకోవాలి, అంతే తప్ప హంగులు ఆర్భాటాలు చేసుకునేవారు చేసుకోవచ్చు. కానీ చేయలేని వాళ్ళు ఈ రోకల బండినే అమ్మవారి చేతిలో ఆయుధం కనుక ఆమెనే అమ్మవారిగా పూజించి తరించండి. ఎవరైతే ఈ రోకలను పూజిస్తారో వారి ఇంటిలో లోటు అనేది లేకుండా చేస్తుంది ఈ వారాహిదేవి. ఎందుకంటే ఈ వారాహిదేవి చేతిలో ఆయుధంగా మారిపోతుంది ఈ రోకలి, గుర్తుపెట్టుకోండి. వారాహిదేవి ఒక చేతిలో రోకల బండ ఉంటుంది, గమనించండి, బాగా గమనించండి. అమ్మవారి చేతిలో ఒక చేతిలో రోకల బండ ఉంటుంది. కనుక రాబోయే వారాహి నవరాత్రుల రోజులు గోప్యంగా చేసుకోండి. హంగు ఆర్భాటాలు పై పై పటాటోపాలకి పోవద్దు. అమ్మ వద్ద దర్పం ప్రదర్శించవద్దు. ఆమెకు తెలుసు ఎవరు మనసు పెట్టి చేస్తున్నారు, ఎవరు బయట వ్యక్తులతో నేను గొప్పగా కనిపించాలని చేస్తున్నారు అనేది అమ్మ ఖచ్చితంగా చూస్తూ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీకు తెలిసినటువంటి పూజలు చేసుకుని మేము ఇక్కడ చెప్పినటువంటి మంత్రాన్ని రోజు 333 సార్లు జపించుకోండి. దీనికి జపమాలతో అవసరం లేదు, ఆసనంతో పనే లేదు, ఉపదేశం అనేది ఆవశ్యకతే లేదు. ఇక్కడ మేము చెప్పే మంత్రం ఓన్లీ ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు మాత్రమే చేసుకోండి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని చేయకూడదని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు. మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం ఐం హ్రీం ఐం వారాహి క్లీం హ్రీం క్లీం నమః ఓం అనే ఈ మంత్రాన్ని ఈ వారాహి నవరాత్రులు అమ్మవారికి 3 రకాలుగా మూడు రకాలైన వాటి పూలు మాత్రమే వాడండి. ఒకటి మందారం పూలు, దొరికితే మందారం పూలు వాడండి, లేదా శంఖ పుష్పాలను వాడండి. అవి దొరకని పక్షంలో చామంతి పూలు విరివిగా వాడండి. ఈ మూడింట్లో దేనినైనా వాడండి, లేదా మూడు రకాలు దొరికినప్పుడు మూడింటిని కలిపి అమ్మవారికి అర్చన చేయండి ఈ 9 రోజులు. ఈ పూలతో ఎవరైతే అమ్మవారిని అర్చన చేస్తారో, పూజిస్తారో వారికి అఖండ సంపదను ప్రాప్తింపజేస్తుందని తెలుసుకోండి ఈ వారాహి తల్లి. ఈ వారాహి అమ్మవారికి మిరియాలతో దట్టించినటువంటి అన్నం చాలా ఇష్టంగా తింటుంది కనుక ఆ తల్లికి అన్ని పలహారాలతో పాటు ఖచ్చితంగా ఈ పలహారాన్ని పెట్టండి. లేదా మీ దగ్గర అంత స్తోమత లేదా మిరియాలు దంచి అన్నంలో కలిపి ఒక చుక్క నెయ్యి వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఇలా చేయడం వల్ల ఈ జన్మలో అన్నానికి లోటు ఉందని తెలుసుకోండి. ఈ ఒక్క వారాహి నవరాత్రులు 9 రోజులు మేము చెప్పినట్టు పాటించి ఈ మంత్రాన్ని చేసుకోండి చాలు. మీరు అన్ని పూజల్లో పాల్గొంటూ ఈ మంత్రాన్ని కూడా జపించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ మంత్ర జపం ఖచ్చితంగా మీ ఇంట్లోనే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మేము గుడికి పోవద్దని ఎవ్వరికీ చెప్పడం లేదు. గుడికి పో, ఎక్కడికైనా పో, కానీ సాయంత్రం అయ్యేసరికి ఇంటిలోనే ఈ సాధన, ఈ పూజ విధానాన్ని పూర్తి చేసుకోండి. ఇది అత్యంత చిన్నది, చాలా గొప్పది. మీకు ఈ నవరాత్రుల ఫలితాలని తప్పక ప్రసాదిస్తుందని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.